అందరికీ నమస్కారం అండి. రేపు బుధాష్టమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని త్రయోదశిగా, మంగళవారం సంకటహర చతుర్థి వస్తే దాన్ని అంగారక చతుర్థిగా గొప్పగా జరుపుకుంటాము. అలాగే అష్టమి తిథి బుధవారం నాడు వస్తే దాన్ని బుధాష్టమిగా భావిస్తారు పెద్దలు. సెప్టెంబర్ పదకొండు నాడు అలా బుధవారము అష్టమి తిథి కలిసి వచ్చాయి కనుక దీన్ని బుధాష్టమి అని. ఈ బుధాష్టమి యొక్క ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాము. బుధగ్రహం తెలివికి, మానసిక ప్రశాంతతకు, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, విజయానికి సూచన. అవి మన జీవితంలో సమృద్ధిగా ఉండాలంటే ఈ రోజున బుధగ్రహానికి సంబంధించిన మంత్రం కానీ నవగ్రహ స్తోత్రం కానీ యథాశక్తిగా జపించాలి. ఈ బుధాష్టమి శివపార్వతులకు కూడా చాలా ఇష్టమని చెబుతారు. శుక్లపక్ష అష్టమికి శివుడు అధినేత అని కొందరు నమ్మకం. కాబట్టి ఈ రోజు శివపార్వతులను పూజించిన విశేషమైన అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. చాలా చోట్ల, ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్ర లాంటి ఉత్తరాది ప్రాంతాలలో బుధాష్టమి వ్రతాన్ని ఓ ప్రత్యేక వ్రతంగా జరుపుకుంటారు. ఈ రోజు ఉపవాసం ఉండి బుధగ్రహాన్ని పూజించి నైవేద్యం అర్పిస్తారు. ఈ పూజ కోసం బుధుడి రూపం ఉన్న బంగారం లేదా వెండి నాణెం ఉపయోగిస్తారు. ఈ రూపం ముందు గంగాజలంతో నిండిన కలశాన్ని ఉంచి దాని మీద కొబ్బరి బోండాను ప్రతిష్ఠిస్తారు. ఇలా ఎనిమిది సార్లు బుధాష్టమి వ్రతాన్ని ఆచరించిన తరువాత బుధిని రూపు ఉన్న నాణ్యాన్ని దానం చేస్తారు. ఇలా చేస్తే జాతకంలో ఉన్న బుధునికి సంబంధించిన ఎలాంటి దోషం ఉన్నా విముక్తి వస్తుందని, జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కైవల్యాన్ని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ బుధాష్టమి వ్రతం మన తెలుగునాట అంత ఆచరణలో లేనప్పటికీ ఈ రోజు బుధగ్రహానికి ఉన్న విశిష్టత మాత్రం కాదనలేము. అందుకని ఈ రోజున బుధగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని లేదా స్తోత్రాన్ని పఠించే ప్రయత్నం చేద్దాం. బుధునికి ఆదిదేవత విష్ణుమూర్తి కాబట్టి బుధగ్రహానికి పూజించలేని పక్షంలో ఆయనను విష్ణుమూర్తి అంశంగా భావిస్తూ ఆ స్వామిని పూజించిన విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతున్నారు. ఇందాక చెప్పుకున్నట్లు శుక్లపక్ష అష్టమి తిథి శివునికి కూడా ప్రీతికరమే కాబట్టి ఈశ్వరునికి కూడా పూజ చేసుకోవచ్చు. దేవత ఎవరైనా, ఆచరణ ఏదైనా మనస్ఫూర్తిగా వారిని ఈరోజు కొలుచుకుంటే గ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోతాయని, జీవితంలో కష్టాలన్నీ విడిపోవాలని మన మనసుని వారి ముందు సాష్టాంగ పరిస్తే తప్పక దైవం మన మొర వింటుందని చెబుతారు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.